బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో చిత్తూరు జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. వాగులు వంకల ఉధృతి ధాటికి చాలా గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. లోతట్టు ప్రాంతాల ప్రజలకు ఎన్డీఆర్ఎఫ్ బృందాల సహాయంతో ఆహార సరఫరా జరుగుతోంది. తిరుమలలో కురుస్తున్న వర్షాలకు భక్తులకు ఇక్కట్లు తప్పడం లేదు.
చిత్తూరు జిల్లాను వర్షాలు ముంచెత్తుతున్నాయి. సత్యవేడు, చంద్రగిరి, శ్రీకాళహస్తి నియోజకవర్గాల్లోని వాగులు వంకలు పొంగిపొర్లుతున్నాయి. తొట్టంబేడు మండలంలో చిట్టత్తూరు వాగు ఉధృతికి బోనపల్లు, కారాకొల్లు, చిట్టత్తూరుకు రాకపోకలు స్తంభించాయి. కళ్యాణి జలాశయం నుంచి వస్తున్న వరద నీరు స్వర్ణముఖి నది కాజ్వేలపై నుంచి ప్రవహిస్తోంది. పిచ్చాటూరు, సిద్ధరాజుల కండ్రిగ వద్ద వరద ఉధృతికి నాలుగు గ్రామాలకు సంబంధాలు తెగిపోయాయి. బిఎన్ కండ్రిగ మండలం ఉబ్బలమడుగు సిద్ధేశ్వర కోన వద్ద కొండచర్యలు విరిగిపడ్డాయి. సత్యవేడు నియోజకవర్గ పరిధిలో కాళంగి జలాశయం నుంచి వరద నీరు భారీగా వస్తున్నందున ఎగువపూడి, జయలక్ష్మీపురం, పోలినాయుడు కండ్రిగ, సీకేపూడి, వడ్డి కండ్రిగ, ఆదరం, కాళింగి జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. గతంలో కురిసిన వర్షాలకు నియోజకవర్గంలోని చెరువులు నిండిపోగా తాజాగా కురుస్తున్న వర్షాలతో వాటి కట్టలు ప్రమాదభరితంగా మారాయి. తాత్కాలికంగా నిర్మించిన రహదారులు వరదలకు కొట్టుకుపోతున్నాయి. నగర నియోజకవర్గం పుత్తూరు పురపాలక పరిధిలోని భవానీనగర్లో ఇళ్లలోకి నీరు చేరింది. విజయపురం మండలంలోని ఆళ్లపాకం, తన్నూరు ఉపకేంద్రం, నిండ్ర మండలంలోని శ్రీరాంపురం, సావనూరు గ్రామాలు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. వడమాలపేట మండలం గుళ్లూరులో చెరువు నిండి ఎస్సీ కాలనీ నీట మునిగింది. మోకాళ్ల లోతు నీటిలో జనం ఇబ్బందులు పడుతున్నారు. జలదిగ్బంధంలో చిక్కుకున్న వారికి సహాయక బృందాలు ఆహార పొట్లాలు సరఫరా చేస్తున్నారు. తిరుమలలో కురుస్తున్న వర్షాలకు యాత్రికులు ఇబ్బందులు పడుతున్నారు. వర్షంలో తడుస్తూనే స్వామివారిని దర్శించుకుంటున్నారు. భక్తుల రద్దీ తగ్గినందున రెండు గంటల సమయంలోనే సర్వదర్శనం జరుగుతోంది. కాలినడక భక్తులకు, ప్రత్యేక దర్శనం భక్తులకు గంట సమయం పడుతోంది. మాల్వాడిగుండం, కపిలతీర్థం జలపాతాలు పొంగిపొర్లుతున్నాయి. తిరుపతి సమీపంలోని కళ్యాణి జలాశయానికి వరద ఉధృతి పెరిగినందున గేట్లు ఎత్తి రెండు వేల క్యూసెక్కుల నీటిని దిగువకు వదిలారు. చిత్తూరు జిల్లాలోని కేవీబీపురంలో అత్యధికంగా పద్నాలుగు సెంటీమీటర్ల వర్షపాతం కురిసింది. సత్యవేడులో పదమూడు, పుత్తూరు, వడమాలపేట, బిఎన్ కండ్రిగలో పదకొండు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. జిల్లా వ్యాప్తంగా సగటున పది సెంటీమీటర్ల వర్షపాతం కురిసింది.